అరే ఏంద్రా విష్ణు
ఇట్లా లాక్ తీరా, లాక్ the.
Lock the.
నాకు తెలుసు లాక్.
అన్ని ఎక్కిస్తూనే ఉంటావు.
అన్ని గేములు ఎక్కిస్తుంది తెలుసా?
నీ గేమ్ లాగో.
ఓలు?
ఇగో ఎన్ని గేములా
దత్తు అన్నా.
అరే ఏంద్రా విష్ణు మొత్తం గేమ్లు ఆడుతున్నావు?
ఎవరు ఎక్కించారు?
అబ్బా నువ్వే ఎక్కించినావు.
దత్తా
అన్ని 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 ఎందుకు ఎక్కిస్తున్నావు అన్ని?
ఏంద్రా?
వీడే ఎక్కించిండు అక్క.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
ఏ వీడే ఎక్కిమంటుండు, వీడే ఆడుతుండు ఎక్కువ.
నువ్వు ఎక్కిమన్నావు అంట. పడేనా కింద ఫోను?
కొట్టు అక్క.
ఎందుకు ఎక్కించుకుంటున్నావు? స్కూల్ పోయేది లేదా నీకు?
స్కూల్లోకి వెళ్తే ఫ్రీ ఫైర్
పోతున్నా స్కూల్ కిందకి?
ఆ పోతున్నాడు.
స్కూల్ పోతున్నావా?
పోయినా స్కూల్ పోయినా ఈరోజు?
స్కూల్ పోతున్నావా? పోతే ఎందుకు ఎక్కిస్తున్నావు?
ఫ్రీ ఫైర్ ఆడుతుండు అక్క. పబ్జి ఒకసారి ఎక్కించిండు.
అవునా,
అవునా, పబ్జి ఆడుతున్నాను.
పబ్జి పబ్జి ఎందుకు రా ఇంత చిన్న ఉన్న పబ్జి ఎందుకు నీకు?
నువ్వు పబ్జి కూడా ఆడుతున్నావు నువ్వు? నీకు ఎన్ని ఇయర్స్? నీకు ఎన్ని ఇయర్స్? Twenty years అయితే తెలుసా?
Twenty years twenty years twenty years లో ఆడొచ్చు పబ్జి.
ట్వంటీ ఇయర్స్ ఆడతారా గేమ్? ట్వంటీ ఇయర్స్ ఆడతారా?
నేను బ్యాగ్ ఒక నేను బేకార్డు కూడా ఎక్కించిండు.
ఈ బ్యాగ్ ఆడ పెట్టేసి వచ్చి ఫోన్ ఆడుకుంటున్నావు. ఫోన్ ఎవరిది?
వాళ్ళ డాడీది.
నీ నాన్నది కదా. నీ నాన్న దగ్గర ఉండాలి కదా, నీ దగ్గర ఎందుకుంది?
అని
Free Fire P U B G playing this boy.
అంటే అది
ఎందుకుంది?
ఒకటే అక్క గట్టిగా
ఇట్లా కొట్టి కొట్టి పెడతావు ఏమనుకుంటున్నావు?
కాదు ఇప్పుడు దత్తుగాడిని బెదిరి దత్తుగాడు చేసిన కథ ఇదంతా.
అంత వేసింది
నువ్వు ఎందుకు అట్లా చేసినా? గేమ్ నువ్వే డౌన్లోడ్ చేస్తున్నావు కదా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలో.
కాదు.
ఎవరు నువ్వు ఎందుకు చేయమంటున్నావు డౌన్లోడ్?
కమలా సార్.
విష్ణు చేసి పబ్జి కూడా ఎక్కి ఎక్కించిండు.
వీడు వీడు ఇంత లేడు
ఏంటంటే ట్వంటీ ఇయర్స్ ఇచ్చాడు.
ట్వంటీ ఇయర్స్ నువ్వు?
తీయకది.
కాదు, వీడు ఇంత లేడు, పబ్జి ఆడుతున్నాడు, గేమ్లు ఆడుతున్నాడు, వాళ్ళు అన్ని అన్ని గేమ్స్.
ఏ క్లాస్ రా నువ్వు? ఏ క్లాస్? ఎల్కేజీకి ట్వంటీ ఇయర్స్ వచ్చినాయారా నీకు?
ఎల్కేజీకి ట్వంటీ ఇయర్స్ వచ్చినాయారా? ఎల్కేజీ ట్వంటీ ఇయర్స్ వచ్చినాయా?
కొరుకుతాడు అక్క ఏమంటే
ఎన్ని ఎన్ని కొరుకుతున్నా? ఎన్ని కొరుకుతావు చెప్పు.
నేను కొట్టుతున్నా అక్కని రొట్టి ఫ్రీ ఫోన్ అంటే దాన్ని గుంజుకుంటే కొరుకుతాడు,
ఎన్ని కొడుతున్నానా? నువ్వెన్ని కొరుకుతున్నావు? అట్లా ఇట్లా కొరుకుతే ఎట్లా ఉంటది చెప్పు.
రెడ్ అయిపోతుంది.
వీడు మళ్ళీ నేను ఎంటికలు పీక్కుంటున్నావురా? అది ఓళ్ళు ఓళ్ళు వేయించారు నీకు? ఓళ్ళు
దత్తన్న ఎందుకన్నా ఎందుకు
కాదు, ఈ గేమ్ ఓళ్ళు నేర్పించింది నీకు? ఈ గేమ్ ఆడమని ఓళ్ళు చెప్పారు?
ఓళ్ళు హేమంత్ గాడా దత్తువా?
ఫ్రీ ఫైర్ ఆడమని ఎవరు చెప్పారు?
ఓళ్ళు చెప్పు.
ఐమంటే చెప్పిండే.
చరణ్ హేమంత్ దచ్చను. నిజం చెప్పాలి, అబద్ధం చెప్పద్దు.
వెంకట నేర్పించి అనుకోకుంటే ఎవరు నేర్పించారు విష్ణు?
నిజం చెప్పాలి, అబద్ధం చెప్పద్దు.
అయ్యా నువ్వే
అయ్యా
నువ్వు నేర్పించి మళ్ళీ వాడి పేరు ఈయన పేరు
ఆగు విష్ణు రియల్ ఎవరు నేర్పించారు?
ఆ నీ పేరు వేస్తుడు, ఆ నీ పేరు వేస్తుడు.
జీడీ ఫైవ్ పెడతా. ఎవరు నేర్చు?
నువ్వు ఏం పెడతావు? ఏం పెడతావు?
నువ్వే, నువ్వు అందుకే నువ్వే
నేను చేసింది అక్క.
ఎవరు నేర్పించరా?
నేర్పిస్తున్నావు.
నేను చేసినా నేను చూసినా నేను నేర్పించిన. ఇగో కొరుకుతాడు.
అగో అగో, ఇప్పుడు ఎన్ని కొరుకుతున్నావు? ఎన్ని కొరుకుతున్నావు?
ఇప్పుడే అర్థమైంది అక్క.
నువ్వు డాగ్వా?
కాదు
నువ్వు డాగ్వా?
కాదు,
డాగ్వా నువ్వు?
మాట్లాడు.
ఇగో ఇప్పటికీ కొరుక్కుంటుండే. ఏం సైకో
ఆడు మొత్తం కవర్ తినేస్తుండు, గుంజుకొని పడేసే బయట.
నీకేమైందా కవర్ తినుకుంటా కూర్చున్నావు?
ఆడు కవర్ తింటాడు ఆడు, ఇది మాట్లాడుతుంటే
కాదు కాదు,
ఇది డిలీట్ చేస్తున్నా గేమ్.
అని డిలీట్ చేసేసి
గేమ్ డిలీట్ చేసి అన్ని.
అన్ని డిలీట్ చేసి అక్క.
ఏ చూసారా ఏమైనా?
అరే వాళ్ళు నేర్పించిరా నీకు? అరే వాళ్ళు నేర్పించిరు?
దత్తానా
ఎవడు?
అన్నా ఆగన్నా, ఇప్పుడు
చేయి చేయి చూపి ఎవరు చెప్పు నీకు. వాళ్ళు ఏమంతా
ఇప్పటిదాకా దత్త
దత్తానా?
ఏమంతా దత్తానన్నా
అన్న ఇప్పటిదాకా దత్తన్న అన్నాడు, మళ్ళీ నన్ను ఎందుకు అంటాడు అన్న?
అంటే ట్వంటీ ఇయర్స్ రా, అంటే ట్వంటీ ఇయర్స్.
అక్క ఇప్పటిదాకా దత్తన్న అన్నాడు, నన్ను ఎందుకు అంటాడు మళ్ళీ? అబద్ధం దొంగ.
నువ్వు నువ్వు చెప్పింది వినలేదనుకో, ఈ రెండు చేతులు ఇట్లా కట్టేసి డార్క్ రూమ్ లో వేస్తా.
వేసేసాడు,
డార్క్ రూమా?
ఏయ్ ఎందుకు నేను మాట్లాడుతున్నా? నిన్ను డార్క్ రూమ్ లో వేస్తా. ఏమంటున్నా? తప్పే ఏమైనా తప్పు చేస్తావా?
మళ్ళీ ఆడొద్దు, ఊరికే ఆడుతూనే ఉంటాడు, ఎప్పుడు చూసినా ఆడుతూనే ఉంటాడు.
తప్పు చేస్తావా? సారీ చెప్పు. రెండు చోలు పట్టుకొని నాకు చెప్పు, వాడికి చెప్తున్నావేమ్రా?
సారీ ఆడేగా నేర్పించింది,
సారీ అని చెప్పు గట్టిగా,
నువ్వే నేర్పించా అని చెప్తున్నాడు.
గట్టిగా సారీ అని చెప్పు.
యాక్టింగ్ రాజా.
ఏ ఆపు.
యాక్టింగ్ చేయడంలో ఫస్ట్ గేమ్ డిలీట్ చేసిన అనగానే ఏడుపు వచ్చేస్తుంది.
ఏం డిలీట్ చేయదు, ఫోన్ వదిలేసేయి.
డిలీట్ చేసాక
వాడు ఏడుస్తున్నాడు. ఆ ఇచ్చే ఫోన్ ఇచ్చేయానికి
ఫోన్ ఏమి ఇచ్చేది లేదు. గేమ్ ఇప్పుడు ఫోన్ ఏడిస్తే ఫోన్ వల్ల కొట్టేస్తా.
వద్దు. ఇక్కడ రా పెద్ద, ఇక్కడ.
దత్తు ఏడుస్తుండు ఫోన్ వల్ల కొట్టేస్తున్నా నేను.
అయ్యో ఏడోకు నాన్న తిడతాడు.
అరే ఇరువకరా, మళ్ళీ ఫోన్ వాడేస్తారు.
అమ్మో నాన్న తిడతాడు ఫోన్
అరే ఆంటీ
ఇంకో పడేస్తున్నా చూడు.
లేకపోతే.
వన్ టూ త్రీ లోపు కళ్ళు తుడుచుకొని కూర్చోవాలి.
ఏ ఎడసలే ఎడసలే యాక్టింగ్ చేస్తున్నాడు. ఎడసలే ఎడసలే యాక్టింగ్ చేస్తుడు.
నాన్న ఫోన్ తిడతాడు, నాన్న
చూడు ఒక్కసారి అటు.
యాక్టింగ్ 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 చేస్తుడు.
నాన్న తిడతాడు ఇప్పుడు.
ఫోన్ పడేస్తున్నా చూడు.
యా ఫోన్ వాడేసినావా?
మళ్ళీ ఏడుస్తావా?
ఏడవకు ఏడవకు.
ఏడవనని చెప్పు, ఏడవనను.
ఈ
గేమ్ ఆడనని చెప్పు. గేమ్ ఆడనక్క,
మళ్ళీ గేమ్ ఎక్కిసావా?
గేమ్ ఆడాడు.
గేమ్ ఆడనక్క అను, గేమ్ ఆడనక్క, సారీ అను.
మళ్ళీ గేమ్ ఎక్కిసావా?
అన్న కూడా గేమ్ డౌన్లోడ్ చేయనని చెప్పు.
నాకు చెప్పు, నాకు చెప్పు.
నువ్వే నేర్పించి నీకు చెప్పమంటే జెఫీ.
నేను ఫ్రీ ఫైర్ ఎక్కించాను, ఫ్రీ ఫైర్ ఎక్కించాను.
అప్పుడు అక్క అక్క చాలా ఫ్రీ ఫైర్ మర్చిపోయాడు.
ఎందుకు ఎక్కించావు ఫ్రీ ఫైర్? ఎందుకు ఎక్కించావు?
ఈడ పిలిచి విష్ణు ఫ్రీ ఫైర్ ఎక్కించుకో విష్ణు ఆడు
అరే ఏమ్రా టిల్లు, నువ్వు టిల్లు అని
అవునా?
అన్నాడు.
లెక్క చేస్తున్నావు మొత్తం.
అరే
ఇగో
ఎయి నా కొడుకుని.
అందరా ఈ ముగ్గురు ఆరా?
అక్క అబద్ధం చెప్తాడు అక్క. ఒక్కసారి నా పేరు చెప్తాడు, ఒకసారి దత్తన పేరు, ఒకసారి అన్న పేరు.
మీరు ముగ్గురు చెప్పిరేమో తెలుసు.
అరే నిజంగా చెప్పురా.
కాదు, వీళ్ళు ముగ్గురు కలిసి నేను సతాయించమన్నారా?
వీళ్ళిద్దరు ఆడారు.
వాళ్ళిద్దరు ఆడారు,
ఏమంటారు దత్తన్న చిన్న
ముగ్గురున్నారు కదా, నువ్వు ఇద్దరు అంటున్నావు.
అంటే
అక్క నీకంటే పెద్ద అక్క కొంచెం అన్న వీడు, అది కూడా కాదు.
అరే మీరు కూడా ఆడొద్దురా బే, మీరెందుకు ఆడుతారు?
ఎందుకు ఆడుతున్నావు అని అడగవా నువ్వు? వీడు ఆడితే నాకు చెప్పమన్నా కదా, చెప్పలే నువ్వు ఎందుకు?
this boy is small big.
అక్క ఫ్రీ ఫైర్ ఆడినా ఆడచ్చు, పబ్జి ఆడుతుండు వీడు ఏకంగా పబ్జి ఆడుతుండు.
పబ్జి ఎందుకు ఆడుతున్నారా నువ్వు?
పబ్జి ఆడతాను ఎక్కించిండు, డిలీట్ చేసినాం.
అగో వాడు చెప్తుండు కదా.
చెల్లెలు గేమ్ పీత గేమ్
ఏంట్రా
Free Fire
Free Fire.
Free Fire తీసేసిన, దీంట్లో తీసేసిన తీసేసిన
free Fire అను, ఫ్రీ ఫైర్ అను, ఫ్రీ.
ఏం ఇగో ఆడ ఏం గేమ్?
నేను. నువ్వు చెప్పినా కదా, ఎందుకు ఆడుతున్నావు? ఓ నేర్పించింది ఇది నీకు? ఎందుకు రా నేర్పించిన? అన్ని నువ్వు నేర్పించి మళ్ళీ వానంటావేమరా?
నేను నేర్పియాలి అస్సలు.
నేను నేర్పించా?
ఓ నేర్పించరు?
నేను ఒక్కనేనా? ఇంకెవరు నేర్పించారు?
ఇంకా ఆ ఇగో ఈడు కూడా ఉండు.
కాపాడు నన్ను.
ఎందుకు నువ్వు ఆడినావంట?
ఈడు అసలు మెయిన్ క్యారెక్టర్ ఈడే.
నేను లేనప్పుడు ఆడింది కదా విష్ణు, ఆడింది కదా. నేను ఇంట్లో ఉన్నాను అప్పుడు.
నువ్వు మార్కెట్ వెళ్తే అప్పుడు చార్జింగ్ తీసి ఇద్దరు
ఏడికి వెళ్ళినప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా?
ముగ్గురా?
నీ నాన్న నా విష్ణు?
నేను ఎక్కడికి వెళ్ళినప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా చెప్పు.
ఓయ్ నీ నాన్న
మార్కెట్
మార్కెట్కి వెళ్ళినప్పుడు మీరు ఆడిరంట.
ఆగు అక్క, ఆగు ఆగు
ఎందుకు ఆడతావు?
నువ్వు కవరింగ్ లేకు.
ఆగు. One second one second second.
ఎందుకు ఆడతావు? కవర్ చేయాలంటే వాడు ఒక్కటి ఆడుతున్నా. గుద్దుతా ఒకటి. ఏమనుకుంటున్నావు?
ఆడు చూడు ఆడు ఎట్లా ఆడుతుండు.
అరే నువ్వే ఆడుతున్నావు అని చెప్తున్నారు తెలుసా?
Vishnu ఓయ్ ఓయ్ నేను ఆడుతున్నానా? ఫోన్ అవ్వగొట్టు.
ఎందుకురా వాడు గేమ్ ఎక్కిస్తా అని చెప్తున్నాను?
ఏ అది తీయాలి తీయాలి.
గేమ్ ఎక్కిస్తావు అని చెప్పినావా? అందుకే వాడు చెప్తుండు. ఇక్కడ ఇక్కడ ఇలా కూర్చో, ఇలా కూర్చో, నేను ఫోన్ పడేస్తున్నా.
విష్ణు ఓయ్ నేను చెప్పినా విష్ణు
నిజం చెప్పు, వాడు గేమ్ ఆడమన్నాడు కదా. అగో వాడేమో చెప్తుండే, ఏం చెప్పిండు ఇప్పుడు?
గీతే
ఎవరికి
నాకు
ఎందుకు పెడతారు జీటీ?
అరే అడిగినా you LKG రా?
ఎందుకు పెడతావు?
నీకు ఒకటి తెలుసా?
బాబాలు తిన్నా నేను బాబాలు తిన్నా
ఏం చేస్తుండ?
ఇప్పుడు
ఆగు జర,
కొట్రా కొట్రా.
ఏం చేస్తుంది చెప్పు నువ్వు నాకు చెప్పు.
నన్ను బాగా
అగో అరే ఎందుకు కొడుతున్నారా నువ్వు?
కొట్టేసిన.
భయపడి భయపడి
No, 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 no.
అరే దెబ్బ తాకుతుందా మంచిగా?
ఆపిగా. ఏయ్ ఆగి, ఎందుకు కొట్లాడుతుర్రా మీరు?
విష్ణు ఆపండి రా మీరు.
కరా ఆపరా.
మీ ఇద్దరు దొంగలు ఇద్దరు అని నాకు తెలుసు. నిజంగా చెప్పాలనా, మీరు నా ఆడ కెమెరా పెట్టినా తెలుసా? కెమెరా పెట్టినా మీ మమ్మీకి చూపించడానికి, వీళ్ళ మమ్మీకి చూపించడానికి కెమెరా పెట్టినా. ఇది చూసినావా? ఫోన్లో అన్ని గేమ్లు ఆడుతున్నావా? ఫోన్ పడేస్తాను నేను.
ఒక్క గేమ్ ఆడతా.
ఒక్క గేమ్ ఎందుకు ఆడతావు? స్కూల్ పోవా నువ్వు రేపు?
ఒక్క గేమ్ ఉంచేసి
పబ్జి ఎక్కిచ్చిండాక అప్పుడు పబ్జి మళ్ళీ ఎయిట్ అడిగితే ట్వంటీ.
కాదు, నీకు ఇప్పుడు ఏజ్ ఎంత చెప్పు?
ట్వంటీ ఇయర్స్ అరా నీకు?
ట్వంటీ ఇయర్సా? ఓ పిచ్చి, నీకు ట్వంటీ ఇయర్స్ ఎందుకు అవుతుందిరా?
Two years.
Two years, three ఇయర్సా, four years వానికి?
విష్ణు ఇట్రా దగ్గరికి రా.
ఇక ఫార్టీ ఇయర్స్ అన్నాడు ఇంకాడు.
టూ త్రీ ఇయర్స్ రా నీకు. ఇవన్నీ ఎందుకు గేమ్లు ఎందుకు నీకు?
ఏ వాళ్ళు ఆడొద్దని చెప్పు.
ఫోర్ ఇయర్స్
వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి నేను వాళ్ళ ట్యూషన్ టీచర్తో
ఏం వాళ్ళు ఆడొద్దు.
గేమ్ ఎవరు ఆడదు.
ఆడితే ఏమవుతుంది?
కళ్ళు కింద గేమ్ ఆడను తప్ప చేసుకొని
సబ్స్క్రైబ్ చేసుకోండి కాదు, గేమ్ ఆడను, కళ్ళు పాడైతాయి అని చెప్పు.
కళ్ళు పాడైపోతాయి.
అరే నీకేం చెప్తున్నా?
గేమ్ ఆడదు,
డాన్స్ ఆడమని చెప్పలే నేను, గేమ్ ఆడనని చెప్పు.
గేమ్ ఆడను,
ఇట్లా ఇట్లా నుంచొని కళ్ళు నేను గేమ్ ఆడాను, కళ్ళు పాడైపోతాను.
కళ్ళు పాడైతాయను,
గేమ్ ఆడను,
కళ్ళు పాడైతాయి,
కళ్ళు పాడతాయి.
ఎవరు ఆడొద్దు,
ఎవరు ఆడదు.
చదువుకోండి.
చదువుకోండి,
ఓకే సరే సరే, నీకు నీ వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ కామెంట్ కొట్టమని చెప్పు.
లైక్ చేయండి.
కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరే గాయస్, ఇప్పుడైతే ఈ వీడియో ఇక్కడికి ఎండ్ చేస్తున్నా, ఎందుకంటే వీడు చాలా కోతి పనులు చేస్తుండు. మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి.
కామెంట్ చేసుకొని
సబ్స్క్రైబ్.
Okay, bye.
నేనేమో Bye అంట.